Hi friends, welcome to Vidya Kitchen Diary. Friends, ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ diamond chips. పిల్లలు ఎంతగానో లైక్ చేసే ఈ డైమండ్ చిప్స్ని చీజ్ ఫ్లేవర్తో ఎక్స్ట్రా క్రిస్పీగా, క్రంచీగా ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలో నేను మీకు చూపిస్తాను. ఒక్కసారి తినడం స్టార్ట్ చేశారంటే అలా తింటూనే ఉంటారు, అంత టేస్టీగా ఉంటాయి. టీతో పాటు the best combination అండి ఇది. మరి ఈ టీ టైమ్ స్నాక్ రెసిపీని సింపుల్గా చేసుకునే ఆ ప్రాసెస్ ఏంటో చూద్దామా? ఈ రెసిపీ కోసం ముందుగా బౌల్లోకి ఒక కప్పు మైదా పిండిని, ఒక కప్పు గోధుమ పిండిని తీసుకోవాలి. కావాలంటే మీరు మొత్తం మైదా పిండినైనా తీసుకోవచ్చు. తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ వంట సోడాని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక చీజ్ క్యూబ్ని తీసుకోవాలి. చీజ్ ఫ్లేవర్ని ఎక్కువగా లైక్ చేసే వాళ్ళైతే మరొక చీజ్ క్యూబ్ని ఎక్స్ట్రాగా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ చీజ్ క్యూబ్ని తురిమి తీసుకుందాం. చీజ్ని ఇలా తురిమి తీసుకున్న తర్వాత ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల బటర్ని తీసుకోవాలి. ఇప్పుడు అంతా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. పిండిని ఇలా రబ్ చేస్తున్నట్టుగా కలుపుకుంటే చీజ్ చక్కగా పిండిలో కలిసిపోతుంది. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా పాలని తీసుకుంటూ పిండిని సెమీ సాఫ్ట్గా కలుపుకోవాలి. కావాలంటే మీరు ఈ ప్లేస్లో నీళ్ళనైనా తీసుకోవచ్చు. పిండిని మరీ సాఫ్ట్గా కలుపుకుంటే డైమండ్ chips అంత టేస్టీగా ఉండవండి. కాబట్టి పిండిని సెమీ సాఫ్ట్గా కలుపుకోవాలి. పిండిని ఇలా సెమీ సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని పిండిని ఐదు నిమిషాల పాటు పక్కనుంచుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత పిండిని మరొకసారి బాగా కలుపుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత పిండిని మూడు ఈక్వల్ పార్ట్స్గా డివైడ్ చేసి తీసుకోవాలి. ఇందులో నుండి ఒక పిండి ముద్దని తీసుకొని పిండిని ముందుగా రౌండ్గా చేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండి ముద్దని చపాతీలా రోల్ చేసి తీసుకోవాలి. మనం పిండిని కలుపుకునేటప్పుడు చీజ్ని యాడ్ చేసుకున్నాము కాబట్టి చపాతీని రోల్ చేసుకునేటప్పుడు పొడి పిండిని యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. చపాతీని ఇలా వీలైనంత పల్చగా రోల్ చేసి తీసుకోవాలి. చపాతీని ఇలా పల్చగా రోల్ చేసి తీసుకున్న తర్వాత ముందు చపాతీని ఇలా స్క్వేర్ షేప్లో కట్ చేసుకోవాలి. ఇప్పుడు చపాతీని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి తీసుకోవాలి. ఇక్కడ నేను చిప్స్ని స్క్వేర్ షేప్లో కట్ చేసి తీసుకుంటున్నానండి. మీరు కావాలంటే డైమండ్ షేప్లో అయినా కట్ చేసుకోవచ్చు. ఇలాగే పిండి మొత్తాన్ని చిప్స్లా కట్ చేసుకున్న తర్వాత నైఫ్తో ఇలా అడుగు నుండి తీసుకుంటే chips చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఇదే ప్రాసెస్ని రిపీట్ చేస్తూ పిండి మొత్తాన్ని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు మనం ఈ చిప్స్ని ఫ్రై చేసుకుందాం. తరువాత డీప్ ఫ్రై కోసం ఆయిల్ని వేడి చేసుకోవాలి.
ఆయిల్ వేడైందో లేదో తెలుసుకోవడం కోసం ఒక చిన్న పీస్ని ఇలా ఆయిల్లో వేస్తే చూసారా, ఆయిల్ చక్కగా వేడైంది. అన్నీ ఒకేసారి కాకుండా ఇలా కొద్ది కొద్దిగా ఆయిల్లోకి తీసుకుంటూ మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఆయిల్లో వేయగానే ఎంత చక్కగా పొంగుతున్నాయో. ఒక నిమిషం తర్వాత గరిటెతో ఇలా కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకోవడం వలన chips అన్నీ ఈవెన్గా ఒకే కలర్లో వస్తాయి. ఎప్పుడైతే ఈ డైమండ్ chips క్రిస్పీగా అయ్యి ఇలా లైట్ గోల్డెన్ కలర్లోకి వస్తాయో అప్పుడు వీటిని బయటికి తీసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న వీటిని జాలి గరిటెలోకి తీసుకుంటే ఎక్సెస్ ఆయిల్ బయటికి వచ్చేస్తుంది. ఇలాగే పిండి మొత్తాన్ని ఫ్రై చేసుకొని తీసుకుంటే ఎంతో క్రిస్పీగా టేస్టీగా ఉండే డైమండ్ chips రెడీ. ఈ డైమండ్ chips ఎక్స్ట్రా క్రిస్పీగా క్రంచీగా చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలు ఎంతగానో లైక్ చేసే ఈ డైమండ్ చిప్స్ని ఇలా చీజ్ ఫ్లేవర్తో ఎక్స్ట్రా క్రిస్పీగా క్రంచీగా చేసుకోవచ్చు. ఈవినింగ్ టీతో పాటు వీటిని తీసుకుంటే టేస్ట్ అల్టిమేట్గా ఉంటుంది. మీరు ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. సో ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.